అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. Mahalakshmi, Mahakali, Mahasaraswati ముగ్గురమ్మలు కలిసి ముగ్గురమ్మల మూలపుటమ్మగా వెలిసినటువంటి శ్రీ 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 అంబాత్రయ క్షేత్రానికైతే మేము వచ్చాము. ఒకటే శరీరం ఉంటుంది అమ్మవారికి, తలలు మాత్రం మూడు ఉంటాయన్నమాట. పసుపు రంగులో ఉంటుంది మహాలక్ష్మి అమ్మవారు, మధ్యలో నలుపు రంగులో ఉంటుంది మహాకాళి అమ్మవారు, పసుపు ఎరుపు రంగులో ఉంటుంది సరస్వతి అమ్మవారు, మహాసరస్వతి. ముగ్గురు అమ్మవారు తలలు ఉంటాయి, ఒకటే శరీరము. అసలు అమ్మవారు చూడటానికి రెండు కళ్ళు చాలా అసలుకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, సాయంత్రము నైట్ అవుతుంది, ఏడు గంటలైంది. మహామంగళహారతి ఇస్తున్నారు చూడండి, డమరుక నాదంతో మహామంగళహారతి, నక్షత్ర హారతి. అసలు చాలా బాగా ఉంది చూడటానికైతే, కన్నుల పండుగగా ఉంది. అందరూ కూడా ఇక్కడ శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అంటూ నామస్మరణ చేస్తూ అసలు హారతిస్తుంటే చూడటానికి రెండు కళ్ళు కూడా చాలా. ఇక్కడ మంచిగా ప్రోగ్రాం జరుగుతూ ఉన్నాయి, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి చూడండి. పరమేశ్వరుడు, మహా మహాకాళి, నరసింహస్వామి, ఇంకా అమ్మవార్లు అందరూ కూడా చక్కగా వేషాలు వేసుకొని కళాకారులు అయితే చక్కగా నృత్య కళలు, నాటకాలు వేశారు. ఈ క్షేత్రాన్ని ఇక్కడ స్వామీజీ కనిపిస్తున్నారు చూడండి, శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామీజీ గారు. అందరికీ సుపరిచితమే ఉంటారు ఈ స్వామీజీ గారు. స్వామివారు ప్రసంగిస్తున్నారు. ఈ క్షేత్రాన్ని స్థాపించినది ఈ స్వామీజీ వారే. ఇక్కడ దేవతలను కూర్చోబెట్టారు చూడండి, విగ్రహాలు, ఉత్సవమూర్తులను కూర్చోట ప్రతిష్ఠించారు అక్కడ. అక్కడ మనకు ఫోటోలో కనిపిస్తున్నారు చూడండి స్క్రీన్ పైన, వారే శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామీజీ గారు. సభను ఉద్దేశించి స్వామీజీ గారు ప్రసంగిస్తున్నారు. ఏప్రిల్ నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము శుక్రవారం రోజు జరిగిన మహా అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇదైతే. అక్కడ గోమాత కనిపిస్తుంది చూడండి. ఈ క్షేత్రంలో గోమాత కళ్యాణ మహోత్సవం అయితే అంగరంగ వైభవంగా స్వామీజీ గారు నిర్వహించారనమాట. స్వామీజీ గారి చేతుల మీదుగానే గోమాత కళ్యాణాన్ని అయితే చేయడం జరిగింది, చేస్తున్నారు స్వామీజీ గారు. దీనికోసమే మేమైతే వెళ్ళామన్నమాట అక్కడికి, ఈ క్షేత్రానికి దర్శనానికి వెళ్ళాము. శ్రీ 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 అంబాత్రయ క్షేత్రము. ఈ క్షేత్రంలో అమ్మవారిని స్వామీజీ గారు ప్రతిష్ఠించారు.
అమ్మవారి ముందర మహాత్రిశూలం ఉంటుంది, రుద్రశూలం ఉంటుంది. ఆ రుద్రశూలానికి కూడా పద్దెనిమిది త్రిశూలాలు ఉంటాయి. పద్దెనిమిది త్రిశూలాలు కలిసి ఒకటే త్రిశూలంగా ఉంటుంది. దాన్ని రుద్రశూలము అంటారు. ఆ రుద్రశూలాన్ని తాకితే చాలా మంచిగా అసలుకి వైబ్రేషన్స్ అయితే పాజిటివ్ వైబ్రేషన్స్ మనలో అయితే వస్తాయి. ఆ త్రిశూలానికి ముందు చాముండేశ్వరి మాత ఉంటుంది. శ్రీ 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 విజయ చాముండేశ్వరి దేవి ఉంటుంది. ఆ అమ్మవారిని కూడా స్వామీజీ గారి స్వయంగా తమ చేతులతోనే ప్రతిష్ఠించారు. అమ్మవారు వచ్చేసి ఈ అంబాత్రయ క్షేత్రానికి క్షేత్రపాలకురాలిగా విరాజిల్లుతున్నదనమాట. మహిమాన్వితమైన విషయాలైతే ఈ ఆలయంలో ఎన్నో అద్భుతాలను చూడవచ్చు మనమైతే. కోనేరు ఉంటుంది, ఇంకా రాసుల దోష పరిహారార్థం అయితే చెట్లు అసలుకి ఎన్నో రకాల చెట్లు కలిగిన ఒక వృక్షానికి ఎన్నో చెట్లు ఉంటాయి. ఎప్పుడు నిత్యము కూడా హోమాలు చేస్తూ ఉంటారు. స్వామీజీ గారు యూట్యూబ్ ఛానల్లో కూడా కనిపిస్తుంటారు మనకి ఎప్పుడు కూడా. వారికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది స్వామీజీ గారికి. ఎప్పుడు తన మంచి మంచి ప్రవచనాలతో, సూక్తులతో ప్రతినిత్యం కూడా యూట్యూబ్ ఛానల్లో స్వామీజీ గారు యాక్టివ్గా ఉంటారు ఎప్పుడు కూడా. హిందూ మన అందరిలో కూడా హిందువులలో చైతన్యాన్ని ఉత్తేజింపపరిచేలాగా స్వామీజీ గారు స్పీచెస్ చాలా సూపర్గా ఇస్తూ ఉంటారు. మేమైతే శుక్రవారం కళ్యాణ మహోత్సవం ఉంది కాబట్టి తెల్లవారుజామునే అసలుకి అంటే గురువారం నైట్ పన్నెండు గంటలకు లేచి రెడీ అయిపోయాము. ఇంట్లో ధూప దీప నైవేద్యాలు సమర్పించి, మా ఇంట్లో దేవునికి నైవేద్యాలు సమర్పించి పూజ చేసుకుని రెండు గంటలకి బస్ ఎక్కి బయలుదేరి వెళ్ళామన్నమాట. మార్నింగే మేము అక్కడ దిగాము, ఊర్లోన ఆ క్షేత్రానికి దిగాము. తెల్లవారుజామున ఆరు గంటల నుంచి స్టార్ట్ అయింది కళ్యాణ మహోత్సవం అనమాట. అందరు కూడా గోమాతకు ఉడిబియ్యం తెచ్చారనమాట. అందరు ఉడిబియ్యాలు, చీరలు, సారెలు అసలుకి ఇంకా చాలా మహాద్భుతంగా జరిగింది ఈ కార్యక్రమం అయితే. ఇంకా మన ఛానల్లో ఫుల్ వీడియో ముందు దీని ముందు కూడా ఫుల్ వీడియో ఉంది, చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు, మంచి మంచి విషయాలు నాకు తెలిసినంతవరకు నేను పెడుతూ ఉంటాను, చెప్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇది స్వామీజీ గారి ఆశ్రమం చూడండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. స్వామివారి ఆశ్రమము పక్కనే ఉంటుందన్నమాట. ఇది చాలా విశాలమైన ప్రదేశాల్లో అయితే.
సాధయ సాధయ సర్వసిద్ధిం పరికల్పయ పరికల్పయ మే.